మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
హైదరాబాద్ మహానగర పాలక సంస్థ విస్తరణకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఔటర్ రింగ్ రోడ్డు లోపల బయట ఓఆర్ఆర్ను ఆనుకొని ఉన్న ఇరవై ఏడు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను జీహెచ్ఎంసీలో విలీనానికి రాష్ట్ర మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. హైదరాబాద్లో భూగర్భ కేబుల్ విద్యుత్ వ్యవస్థ ఏర్పాటుకు కూడా క్యాబినెట్ అంగీకారం తెలిపింది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం పలు కీలక నిర్ణయాలకు ఆమోదముద్ర వేసింది. Hyderabad Telangana core urban area పరిధిలో ఉన్న మున్సిపాలిటీలు, కార్పొరేషన్లన్నీ జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. మంత్రివర్గ నిర్ణయంతో పెద్దంబర్పేట్, జల్పల్లి, శంషాబాద్, తుర్కయాంజల్, మణికొండ, నార్సింగి, ఆదిభట్ల, తుక్కగూడ, మేడ్చల్, నాగారం మున్సిపాలిటీల విలీన ప్రక్రియ ప్రారంభం కానుంది. దమ్మాయిగూడ, పోచారం, ఘట్కేసర్, గుండ్లపోచంపల్లి, తూకుంట, కొంపల్లి, దుండిగల్, బొల్లారం, తెల్లాపూర్ జీహెచ్ఎంసీలో విలీనం కానున్నాయి. అమీన్పూర్, బడంగ్పేట్, బండ్లగూడ జాగీర్, అమీర్పేట, బోడుప్పల్, నిజాంపేట్, ఫిర్జాదీగూడ, జవహర్ నగర్ హైదరాబాద్ మహానగర పాలక సంస్థలో భాగం కానున్నాయి.
Hyderabad Telangana core urban area పరిధిలో ఉన్న మున్సిపాలిటీలు, కార్పొరేషన్లన్నీ కూడా జిహెచ్ఎంసీలో విలీనం చేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఔటర్ రింగ్ రోడ్ లోపల బయట ఓఆర్ఆర్ను ఆనుకొని ఉన్న ఇరవై ఏడు అర్బన్ లోకల్ బాడీస్, మున్సిపాలిటీ కానీ కార్పొరేషన్లను జిహెచ్ఎంసీలో విలీనం చేయడానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. అందుకు అవసరమైన జిహెచ్ఎంసీ యాక్ట్, తెలంగాణ మున్సిపల్ యాక్ట్లను సవరణ చేయడానికి మంత్రివర్గం ఆమోదం తెలపడం జరిగింది.
హైదరాబాద్లో భూగర్భ కేబుల్ విద్యుత్ వ్యవస్థ ఏర్పాటుకు రాష్ట్ర కేబినెట్ ఆమోదముద్ర వేసింది. ఇప్పటికే బెంగుళూరులో భూగర్భ విద్యుత్ వ్యవస్థను ఇటీవలే అధికారులు అధ్యయనం చేశారు. ఈ మేరకు జీహెచ్ఎంసీ పరిధిలో అండర్ గ్రౌండ్ కేబుల్ సిస్టమ్ ఏర్పాటుకు పద్నాలుగు వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్లు ఖర్చవుతుందని ప్రాథమికంగా అంచనా వేశారు. అందుకు సంబంధించి కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేయాలని అధికారులను మంత్రివర్గం ఆదేశించింది.
హైదరాబాద్లో అండర్ గ్రౌండ్ విద్యుత్ కేబుల్ సిస్టమ్ ఏర్పాటు చేయాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకున్నది. బెంగళూరులో అండర్ గ్రౌండ్ విద్యుత్ కేబుల్ సిస్టమ్ ని పరిశీలన చేసి కొన్ని రాష్ట్రాలకు సంబంధించిన బెస్ట్ ప్రాక్టీసెస్ పరిశీలన చేసి అక్కడ అమలు చేస్తా ఉన్న విధానాన్ని అధికారులు అధ్యయనం చేయడం జరిగింది. జిహెచ్ఎంసీ పరిధిలో అండర్ గ్రౌండ్ కేబుల్ సిస్టమ్ ని ఏర్పాటుకి దాదాపు పద్నాలుగు వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్ల ఖర్చు అవుతుందని అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. హైదరాబాద్ సిటీని విద్యుత్ సర్కిల్ వారీగా మూడు విభాగాలుగా విభజించి ఈ ప్రాజెక్టు చేపట్టాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. వివిధ కేబుల్ నెట్వర్క్స్ వైర్లన్నీ కూడా అండర్ గ్రౌండ్ లో ఉండేలా చేయాలని మరి ఆయా కంపెనీలతో సంప్రదింపులు జరపాలని నిర్ణయం తీసుకోవటం జరిగింది.
ప్రభుత్వ నిర్ణయంతో జీహెచ్ఎంసీ పరిధి ఔటర్ రింగ్ రోడ్డు వరకు విస్తరిస్తే రెండు వేల రెండు వందల చదరపు కిలోమీటర్ల వరకు పెరిగే అవకాశం ఉంది. రెండు వేల తొమ్మిదికి ముందు వంద డివిజన్లతో ఉన్న జీహెచ్ఎంసీ రెండు వేల తొమ్మిది తరువాత నూట యాభై డివిజన్లకి పెరిగింది. ప్రస్తుతం ఇరవై ఏడు మున్సిపాలిటీల విలీనంతో డివిజన్లు మరింత పెరగనున్నాయి.